vibhishana. vibhishana కూడా ఇంకో ఇంకొక అని vibhishana గొప్పతనం ఏంటంటే మనకు తెలుసు, దాని గురించి మనం పూర్తిగా చర్చించగలరు. vibhishana కూడా ధర్మం ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. రావణాసురుడు చెప్పాడు, నువ్వు సీతాదేవి వేరే ఆయన భార్య, వేరే పరస్త్రీని నువ్వు అలా చేస్తే, పైగా చెప్తాడు నువ్వు నాలుగు వేదాలు చదివినవాడివి రావణాసురుడు, నువ్వు శివభక్తుడివి, నువ్వు కైలాసగిరినే నువ్వు ఒకసారి వెళ్ళొచ్చ చూసి వచ్చిన వాడి, నువ్వు చేయడం ఏంటంటే వినలా.
చదివావు
వినకపోగా తర్వాత ఆయన ఇబ్బంది పెట్టాడు. ఇబ్బంది పెడితే అక్కడే వస్తున్నాడు, సులభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పద్యస్య వక్తా శ్రోతా చ దుర్లభ. పాపం vibhishana చెప్పాడు, అప్పుడు చెప్పాడు, నాయనా నువ్వే కాదు ఎవరైనా లోకంలో చూసేది అదే. అక్కడ ఆ రకంగా vibhishana మన చిర చిరంజీవి. ఎలాగంటే ఈ శ్లోకాన్ని అన్వయించుకోవాలి మనం కూడా. మంచి మామూలుగా అందరూ కూడా మామూలుగా అందరూ కూడా మెప్పుగోలు కోసం, అవతల వాళ్ళు మెచ్చుకోలు కోసం ఏం చేస్తారంటే నిజం చెప్పరండి.
ఇంప్రెషన్ కోసం
ఇంప్రెషన్ కోసం, అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం అని నిజం చెప్పరు.
కోసం
నిజం కఠోరమైంది, నిజం నిప్పు లాంటిది, నిజం అంటే మాడి మసేసేస్తుంది ఎవరైనా సరే. అటువంటి నిజం చెప్పం. ఇప్పుడు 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 మీరున్నారండి, మీరు ఏమంటారంటే మాస్టరు మీ అభిప్రాయం చెప్పండి నా ఇంటర్వ్యూ మీద అంటే, నేను నిజం చెప్తే మళ్ళీ మీరు నా దగ్గర మీరు నా రారు, నాతో మాట్లాడరు. నేను నిజం చెప్తే వచ్చే ఇబ్బంది అదే. అందుకనే అబ్బా మా అమ్మ చాలా బాగుందమ్మా, చాలా చక్కగా ఉన్నారంట. అలా అటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారండి. తొంభై శాతం ఎప్పుడు కూడా సులభాహ పురుష రాజన్ సతతం ప్రియవాదన్, ప్రియంగా మాట్లాడేవాడు, అవతల వాళ్ళకి హ్యాపీనెస్ క్రియేట్ చేయడం కోసం మాట్లాడేవాడు ఎక్కువ ఉంటారట.
అబద్ధమైన పర్లేదు, ముందు వాళ్ళు హ్యాపీగా ఆ క్షణానికి పని అయిపోవాలి ఏం చెప్తారు
అబద్ధమే, అబద్ధమైన పర్లేదు, అబద్ధమే చెప్తాం, చెప్పేది నిజం కాదు. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నా మీద అభిప్రాయం ఏంటంటే నువ్వు చింపాంజీలా ఉన్నావు, నువ్వు కొండముచ్చులా ఉన్నావు అని చెప్తే వాడు కోపం వస్తుంది. వాడు నిజంగా కొండముచ్చు అవుతాడు కూడా ప్రవర్తనలో. కాబట్టి చెప్పకూడదు అని ఇప్పుడు లోకం నైజం.
లోకం.
కానీ అప్రియస్యతు పద్యస్య వక్తా శ్రోతాచ దుర్లభ. అప్రియమైనది, మంచి చేసేది, మేలు చేకూర్చే పదం, అవతల వాడు కోపం వచ్చినా పర్వాలేదు, చెప్పాలి అనే హితవరి దొరకడం చాలా దుర్లభం అండి.
అసలు చెప్పేవాడు దొరకడు.
శ్రేయోభిలాషి దొరకడం చాలా తక్కువ. నైనా నీకు శ్రేయస్సు చెప్తున్నాను, నువ్వు వినలే, వినట్లేదు అని చెప్పి చివరికి vibhishana ఉపదేశాన్ని మారీచుడు ఉపదేశించాడు. ఎవ్వరు కూడా ఎవరి మాటలు వినలేదు ఆయన. చివరికి ఏం చేశాడండి, హనుమంతుడి విషయంలో కూడా ధర్మాన్ని పాటించాడు vibhishana. ఎలా పాటించాడు? హనుమంతుని వధించమన్నాడు రావణాసురుడు హనుమత్ సందేశం సమయంలో. అప్పుడు ఏమన్నాడు, తప్పు, దూతని వధించకూడదు, దూతని వధించకూడదు, ధర్మం కాదని చెప్తాడు. రావణాసురుడు ఏ కంటున్నాడో హనుమంతుడి జోలికి వెళ్ళలేదు. వెళ్ళకుండా సరే అవమానించి పంపించండి అన్నారు, అయిపోయింది అదంతా. అయితే అప్పుడు చెప్పాడు. తర్వాత మళ్ళీ యుద్ధానికి ముందు కూడా వద్దు, నువ్వు అనవసరంగా తప్పు చేస్తున్నావు అని చెప్తే వాడు వినలేదు. వినకపోతే ఏం చేశాడండి, వెంటనే ఆయన అంటే రాముడి పక్షానికి వచ్చాడు, ధర్మపక్షానికి వచ్చాడు.
vibhishana
అధర్మ పక్షంలోంచి రా vibhishana రాముడి దగ్గర.
ధర్మం.
అందుకనే మళ్ళీ యుద్ధం పూర్తయ్యాక తన వంశాన్ని నిలబెట్టుకున్నాడు. తన రాజ్యానికి, లంకా నగరానికి రాజుగా ఆయన్ని ప్రకటించాడు రాముడు. ఆ రకంగా వంశ ప్రతిష్టను కాపాడినట్టు. అంటే అధర్మాన్ని సమర్థించుకుంటూ కూర్చునే కంటే ధర్మాన్నే మనం కూడా సమర్థించాలి. అది అక్కడ చెప్పేటటువంటి విషయం. అది అది vibhishana. అందుకే రాముడు కూడా ఏమంటాడు, నువ్వు చిరకాలం ఉండవు, అధర్మాన్ని విడిచిపెట్టి ధర్మ మార్గంలోకి వచ్చేవాళ్ళకు నువ్వు ప్రతీకవి అని చిరంజీవిత్వాన్ని ఆ రకంగా ఆపాదించుకునే ఇక్కడ మనకి ప్రస్తా ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తాం. కానీ భీష్ముడు భీష్ముడు కథ ఏంటంటే, భీష్ముడు కూడా మరణించిన తర్వాత ముందు నరకలోకానికి వెళ్ళేటండి. వెళ్తే ఆశ్చర్యపోయేట, ఏంటి స్వామి నేను విష్ణు సహస్రనామాలు చెప్పాను ఆయనకి ఇంత చెప్పాను అని చెప్తాంటే అప్పుడు చెప్తారట యమధర్మరాజు, నిజమే నువ్వు చాలా మహానుభావుడివే, కానీ ఒక తప్పు చేశావు. ఆ తప్పు ఏంటంటే దుర్యోధనాదులు అన్యాయం చేస్తుంటే అది చూస్తూ ఊరుకున్నాడు, అది కూడా తప్పుటండి. అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకు, లేదా అక్కడి నుంచి వెళ్ళిపో, అక్కడి నుంచి వెళ్ళిపో, అంతేకాని చూస్తూ నువ్వు ఉంటే అది కూడా తప్పే. అందుకనే
అంటే అధర్మం జరుగుతున్నప్పుడు ఖండించనన్నా ఖండించాలి, వదిలేసి వెళ్ళిపోనన్నా వెళ్ళిపోవాలి, చూస్తూ ప్రేక్షక పాత్ర పోషించకూడదు.
లేదా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అది సందేశం వహించకూడదు. అందుకనే ఆ రకంగా ఇక్కడ కూడా అంతే. అది మనకు రామ vibhishana ఏంటి వెళ్ళిపోయాడు, నాకు అక్కర్లేదన్నాడు, నీ అధర్మ మార్గం నాకు వద్దు, ధర్మ మార్గం చేసే రాముడు ఉన్నాడు అని. పైగా లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు కూడా రాముడికి నైతిక బలం ఇచ్చినవాడు vibhishana. కూర్చో, అది ఏం పర్వాలేదు, లక్ష్మణుడికి ఏం కాదు అని చెప్పి ఒక వైద్యుడిని పిలిపించి సంజీవిని పర్వతాన్ని, ఈ కథ మనకు తెలిసింది. ఆ సమయంలో కూడా కష్ట సమయంలో కూడా నైతిక బలాన్ని ఇచ్చినవాడు vibhishana. ఆ రకంగా vibhishana మనకి చిరంజీవిగా మనకి అందరు కూడా నిత్యస్మరణీయుడు. నిత్యస్మరణీయుడు అంటే ఇందాక మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయాలి, చిరంజీవి అంటే బతికి ఉన్నాడా ఏ రూపంలోని కాదు, మనిషి యొక్క ధర్మంలోనూ మనిషి యొక్క లక్షణాల్లో కూడా ఉన్నటువంటి వాడు. తర్వాత కృపాచార్యుడు. కృపాచార్యుడు పాత్ర చాలా చాలా సమానం తక్కువ మందికి ఆ ప్రస్తావనలోకి వస్తుంది. కృపాచార్యుడు అంటే కృపచేత ఉద్భవించిన, ఆయన ఒక ముని సంభవుడు, యాక్చువల్ ముని తేజస్సు ద్వారా ఉద్భవించినవాడు. ఆయన కృపాచార్యుడు కృపి, ఇద్దరు అన్నా చెల్లెళ్ళు, కృపాచార్యుడు కృపి. ఆ కృపి అన్న ఎవరంటే ద్రోణాచార్యుడు యొక్క తల్లి, అదే మన అశ్వత్థామ గారి తల్లి, ద్రోణాచార్యుడు భార్య, ద్రోణాచార్యుడు భార్య అశ్వత్థామ తల్లి అంటే కృపి.
భార్య.
వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే ఎంత గొప్ప వ్యక్తి అంటే కృపాచార్యుడు, ఆయన కూడా విల్వి విల్విద్యా సంపన్నుడు, అన్ని శంతన్వుడు, మనకి శతధనువుడు అనేటటువంటి ఆయన కుమారుడు ఈయన. అయితే కృపాచార్యుడు ఆయన ఎంత విలువిద్యా పారంగతుడు అంటే ఎక్కడ ఏ బాణం చేతిలో ఉందో కానీ వేయకూడదండి. బాణం బాణం ఎక్కడ వేయాలి, ఎవరి మీద వేయాలి, ఏం చెయ్యాలి అని చెప్పేటటువంటి పాత్ర అది. ఆ కృపాచార్యుడు ఏంటి, భీష్ముల వారి యొక్క అంటే ఓ దాన్ని ఏమంటామంటే ప్రార్థన మీద, విజ్ఞప్తి మీద వీళ్ళు మళ్ళీ పాండవులకి ఉప పాండవులకి గురువు.
ఉమ్.
ద్రోణాచార్యుడు ఒక్కడే కాదండి, కృపాచార్యుడు కూడా గురువే.
ఉమ్.
ఆయన కూడా కృపాచార్యుడు యుద్ధం అయిన తర్వాత కూడా ఉన్నటువంటి వాడు ఆయనే.
ఉమ్. చివర్లో
నలుగురిలో ఆ నలుగురిలో ఉన్నటువంటి వాడు ఆయనే. చిరంజీవిత్వం ఆయనకేది. ఎందుకని అంటే అక్కడ కూడా అంతే, దుర్యోధనుడు యుద్ధం అయిపోయినా కూడా ఆయన ధోరణిలో ఆయన ఉన్నాడు, ఆయన పద్ధతిలో ఆయన ఉన్నాడు. ఆయన ఆయన్ని అంటే మద్దతు ఇస్తున్న వ్యక్తి అశ్వత్థామ. మిగతా ఇద్దరికి వికర్ణుడికి ఈయనకి నచ్చల, అందుకనే వీళ్ళు వెళ్ళిపోయారు. ధర్మాన్ని మాకు వద్దు, మేము ఇక్కడ ఉండం అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ కృపాచార్యుడు పరీక్షిత్, అంతకుముందు పరీక్షిత్తు గురువుగా ఉన్నటువంటి గొప్ప దాంట్లో సరస్వతీ కృపాచార్యుడు అంటాం మనం.
ఓకే.
సరస్వతీదేవి ధనుర్విద్యని ఆ విద్యలు తెలిసినటువంటి వాడు కృపాచార్యుడు. ద్రౌపదీదేవి మా వస్త్రాపహరణ సమయంలో కూడా ఈయన్ని కూడా అడుగుతుంది ద్రౌపది, స్వామి ఇక్కడ అంత అన్యాయం జరుగుతుందంటే నేను ఇక్కడ ఉండను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకని? ఆయన చేతిలో ఏం లేదు, వాళ్ళు వినే స్థితిలో లేరు, వాళ్ళు ఏం మార్చలేరు.
అన్యాయాన్ని మార్చలేరు.
ద్రోణుడు, కృపాచార్యుడు వీళ్ళందరూ కూడా ఆ రకంగా కృపాచార్యుడు అంటే మనం కూడా మీ ఇందాక మీరు అన్నట్టుగా అన్యాయం జరుగుతుంటే మీరు సమర్థించకండి, అక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదా ప్రతిఘటించండి, ఇది తప్పు అని చెప్పండి. తప్పును తప్పు అని చెప్పేటటువంటి గొప్ప గుణం కృపాచార్యుడు ఉంది. అందుకని ఆ రకంగా చిరంజీవిగా.